కూలీగా ప్రేక్షకుల్ని ప్రకటించడానికి సంసిద్ధమవుతున్నాడు అగ్ర కథానాయకుడు రజనీకాంత్. ఆయన ప్రధాన పాత్రలో లోకేష్ కనగరాజు తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. శృతి హాసన్, నాగార్జున, ఉపేంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ అతిథి పాత్రలో మెరవనున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆయన పాత్రకు సంబంధించిన లుక్ను సామాజిక మాధ్యమాల వేదికగా విడుదల చేసింది నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్. ఇందులో అమీర్ దాహా అనే పాత్రలో కనిపించనున్నట్టుగా తెలిసింది. ఈ లుక్లో ఆయన స్టైలిష్గా కనిపిస్తూ సినీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు. బంగారం స్మగ్లింగ్ అంశాలతో ముడిపడిన ఈ cinema ఆగస్టు 14న విడుదలవుతోంది. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు అమీర్ ఖాన్ భారతీయ సినీ పరిశ్రమలో అరుదైన గౌరవం లభించింది. ఆగస్టు 16న జరిగే 16వ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్కి మన దేశం తరపున అమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా మెల్బోర్న్ స్వాగతించింది. ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా వెల్లడించింది. మెల్బోర్న్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ 16వ ఎడిషన్కు అమీర్ ఖాన్ స్వాగతం. భాషలకు అతీతంగా సరిహద్దులు లేకుండా తన సినిమాలతో తరతరాలపై ప్రభావం చూపుతున్న గ్లోబల్ ఐకాన్ అమీర్ ఖాన్ స్వాగతించడం గర్వంగా ఉంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అమీర్ 40 ఏళ్ల సినీ ప్రయాణాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించనున్నారు. ఆగస్టు 14 నుంచి 24 వరకు ఈ యొక్క ఫెస్టివల్ జరగనుంది.